అందరికీ నమస్కారం అండి. Karis’ kitchenకి స్వాగతం. మీలో చాలామందికి కొత్తిమీర నిల్వ పచ్చడి చేసుకోవాలి అనిపిస్తుంది. కానీ దాన్ని ఎలా చేసుకోవాలి, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఏ పద్ధతిని అనుసరించాలి అనేది ఈరోజు చూద్దామండి. దీనికోసం ఒక కట్ట కొత్తిమీర, అల్లం 3 అంగుళాలు, 2 నిమ్మకాయలు, ఒక వెల్లుల్లిపాయ, 50 గ్రాముల చింతపండు, అరగిద్ద కారము, కారానికి కొంచెం తక్కువ ఉప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర పోపు కోసం తీసుకున్నాను, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు చేసుకునే విధానం మొదలు పెడదాము. ఈ కొత్తిమీరని ముందుగానే శుభ్రం చేసుకోవాలి. ఏవైనా ఆకులు చెడిపోయినవి అవి ఉంటే తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని, కట్ చేసుకున్న దీనిని వేరే గిన్నెలోకి తీసుకొని మంచినీళ్ళు పోసేసి 4-5 సార్లు బాగా శుభ్రంగా కడిగి ఇలా ఒక చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. చిల్లులు గిన్నెలో వేసుకుంటే నీరంతా ఒడిచిపోతుంది. నీరంతా ఒడిచిపోయేలోపు స్టవ్ వెలిగించుకొని వేరే గిన్నె ఒక దాన్ని తీసుకొని దానిలో ఒక గ్లాసు నీళ్ళు పోసి బాగా మరగబెట్టుకోవాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత మనం తీసుకున్న 50 గ్రాముల చింతపండుని ఇలా నీళ్ళలో వేసేసి 2-3 సార్లు బాగా పొంగులు వచ్చి ఉడికేదాకా ఉంచేసుకోవాలన్నమాట. పచ్చడి నిల్వ ఉండాలంటే ఈ మాత్రం చింతపండు ఉడకాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసి వేరే మూకుడు తీసుకొని ఇదే స్టవ్ మీద పెట్టేసుకొని 2-3 గంటల నూనె వేసుకోవాలి. దానికి సరిపడినంతగా నూనె వేడెక్కాక ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసిన దానిని అడుగు పట్టుకోకుండా తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. ఆకులో ఉన్న నీరంతా ఇంకిపోయేదాకా బాగా దగ్గరుండి మాడిపోకుండా పోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఇలా ఈ పచ్చదనం అనేది పోకుండా వేపుకోవాలి. చూడండి, ఇంత వేగినా కానీ ఈ పచ్చదనం అనేది మారిపోలేదు. ఇప్పుడు దీన్ని దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతపండు ఉడకబెట్టాం కదా, ఈ చింతపండు కొత్తిమీర బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా తీసుకున్న అల్లాన్ని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం మాత్రం ఖచ్చితంగా పొట్టు తీసే వేసుకోవాలి. ఆ తర్వాత వేపుకున్న కొత్తిమీరని ఇలా వేసుకోవాలి. దీని తర్వాత చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని కూడా వేసేసుకోవాలి. దీంతో పాటుగా ఉప్పు, కారం, అంటే మనం ఇందులో వేయాల్సినవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసిన దానికి ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని కలుపుకోవాలి. మనం తీసుకున్న 2 నిమ్మకాయలు సరిపోతాయి దీనికి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఉప్పు కారం మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలి, సరిపోయిందో లేదో. ఆల్మోస్ట్ సరిపోతుంది, కానీ ఒకసారి చూసుకొని ఏది సరిపోకపోతే అది వేసుకోవాలి. ఇలా రెడీ చేసిన దాన్ని ఇక పోపు పెట్టుకోవటమేనండి. ముందుగా తీసుకున్న పోపు దినుసుల్ని ఇలా వేసేసుకోవాలి. పోపు పెట్టేటప్పుడు కూడా చాలా ప్రత్యేకంగా పెట్టుకోవాలండి. నార్మల్గా అయితే దీన్ని వేయకూడదు పోపు. అంటే ప్రత్యేకత అంటే దీనిలో ఇంగువ, వెల్లుల్లిపాయలు మాత్రం తప్పనిసరిగా వేయాలి. అలా వేస్తేనే ఈ పచ్చడి అనేది కమ్మదనంగా ఉంటుంది. ఇలా వేగుతున్నప్పుడు ఈ వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా దంచేసుకొని ఈ విధంగా తాలింపులో వేసేసుకోవటమేను. ఇలా ఇది వేగాక కొంచెం ఇంగువను వేసేసుకోవాలి. ఇంగువ కూడా కొంచెము పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చడిని ఈ పోపులో వేసేసి కలిపేసుకోవటమేనండి. చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఇలా వేసిన ఈ పచ్చడి బాగా పోపు అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా శుభ్రంగా కలిపేసుకొని పోపు అంతా కలిసిపోయింది అనుకున్న తర్వాత వేరే గిన్నెలోకి మార్చుకోవటమేనండి. పూర్తిగా పచ్చడి అయిపోయిన తర్వాత పచ్చడి ఆరేటప్పటికి ఇంకా బాగా ఎర్రగా రంగు వస్తుందండి. చూసారుగా ఎంత బాగుందో. ఇంకా తేలికైన పద్ధతిలో రుచికరమైన వంటల కోసం మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.